ఏమ్మా, ఏమి? ఏమి, ఎందుకు?
నువ్వెప్పుడు ఉండాలి భయం? స్టేషన్లో సంబంధం లేదని రాయించినప్పుడు ఉండాలి భయం. మొగుడు పెళ్ళ పిల్లలు ఉన్నవాడితో తిరిగి మళ్ళా లంజ నా మొగుడు కనిపిస్తాను పెళ్ళని చేస్తుందా? ఆ? పెట్టండి స్టేషన్కి, స్టేషన్కి పెట్టండి. ఇల్లు కూడా తీయండి, నెత్తులు ఎలా రక్కిందో తీయండి. ఆ? స్టేషన్కి వెళ్ళినా పర్వాలేదు, మా ఆయనతో ఇది తిరిగి నీ కూతురు రంకు చేస్తుంది, నువ్వు రంకు చేస్తున్నావు అని నాకు మెసేజ్లు పెడుతుందండి. ఇంకా మెసేజ్ చూడండి, మెసేజ్లు కూడా చూడండి. ఆ? తిరిగిందే తిరిగినట్టు ఉండాలి కదా. ఆ? తిరిగిందే తిరిగినట్టు ఉండాలి. 14 మందిలో బోకర్ కేసులు ఉన్నాయి దీనికి. ఏ పిల్ల ఒప్పుకుంటుంది ఇలాంటి వాడితో తిరిగితే చెప్పండి? ఊరుకుంటుందా? ఫోన్లో తిరిగితే తిరగడం నేను కామ్గా.